హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, చీమ స్నేహం. దేవగిరి అడవిలో ఉండే ఒక చిట్టి మిడతకు ఒకరోజు తినడానికి తిండి దొరకలేదు. దానికి తోడు జోరుగా వాన కురుస్తుండడంతో చలికి వణికిపోతుంది. ఇక మెల్లగా పక్కనే చీమ ఇల్లు కనిపిస్తే వెళ్ళింది. చీమ దానికి తాగడానికి వేడివేడి సూపు తయారు చేసింది. కప్పుకోవడానికి వెచ్చటి దుప్పటి కూడా ఇచ్చింది. చీమ ఇంట్లో దాచుకున్న ఆహారాన్ని చూసేసరికి మిడతకు ఆశ్చర్యమేసింది. తాను ఇన్ని రోజులు చేసిన తప్పేంటో అర్థమైంది. సారీ చీమ, నువ్వు ఎప్పుడూ ఆడుకోకుండా పనిచేస్తుంటే వెక్కిరించాను. ఎప్పటికీ వేసవి కాలమే ఉంటుందనుకొని ఆడుతూ పాడుతూ కాలం గడిపేశాను. కానీ నాకిప్పుడు బుద్ధొచ్చింది అంది మిడత చీమతో. ఇక వర్షాకాలం అంతా చీమ ఇంట్లోనే ఉండిపోయింది. మిడత అన్ని పనుల్లోనూ చీమకు సహాయం చేసేది. సాయంత్రం అయ్యాక చక్కగా పాటలు పాడేది. చీమ విశ్రాంతి తీసుకుంటూ వినేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మళ్ళీ ఎండాకాలం వచ్చింది. చీమతో పాటు బయటికి వెళ్ళి కష్టపడి పని చేయడం నేర్చుకుంది మిడత. రెండూ పగలంతా ఆహారం సేకరించి తెచ్చేవి. దాన్ని జాగ్రత్తగా దాచుకునేవి. సాయంత్రం మాత్రం ఎంచక్కా కాసేపు ఆడుకునేవారు. రాత్రి కథలు చెప్పుకుంటూ నిద్రపోయేవారు. ఇంతకు ముందు తనకు తోటి మిడతలే స్నేహితులుగా ఉండేవి. అవి పనిచేసేవి కాదు, తనని చేయనిచ్చేది కాదు. దాంతో ఎన్నోసార్లు వానాకాలము తిండి లేక ఆకలితో ఉండిపోవాల్సి వచ్చేది. కానీ చీమ స్నేహం వల్ల ఆకలి బాధ తప్పింది. అందుకేమో అమ్మ మంచి వాళ్ళతో స్నేహం చేయమని చెప్పేది అనుకుంటూ హాయిగా నిద్రపోయింది మిడత.